ఎందుకు ఇది అంటున్నాను? స్కూల్లో మేము కూడా గమనించాం, చాలామంది నాతో ఒప్పుకునే వాళ్ళు ఉంటారు ఇక్కడ. స్కూల్లో కూడా అమ్మాయిలే బాగా చదివేవాళ్ళు. మేమంతా పెద్ద అబ్బాయిలు కొంచెం తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు వస్తారు, కానీ చిన్నప్పటి నుంచి మాతో కంపీట్ చేసింది ఆ ఫస్ట్ 3 ర్యాంకులు మేము అసలు పట్టించుకునే వాళ్ళమే కాదు. ఫస్ట్ 3 ర్యాంకులు అమ్మాయిలుగా పోయి 4వ 5వది మేము ట్రై చేసేవాళ్ళం, మాకు వస్తుందేమో అని. ఇంత నిపుణ ఉన్న వాళ్ళు మీరంతా. మీకు కావాల్సింది ఏంటి? Correct guidance, correct mentorship, opportunities గురించి చెప్పడం, మీలో మీకు నమ్మకం పెట్టడం. మీ సొంత నమ్మకాన్ని మీరు పెంచుకుంటే ఎక్కడ కానీ పోతారు మీరు. మనకు వచ్చిన లోపం ఏంటంటే, అది మీ అమ్మల్లో కూడా ఉండింది, మీ అమ్మమ్మల్లో కూడా ఉండింది ఆ క్షమత, కానీ అవకాశం ఇవ్వలేదు, అవకాశం దొరకలేదు. ఎందుకు అనుకొని తొందర పెళ్లి చేయడం అయినో, నీకు ఉద్యోగం ఎందుకు ఇంట్లో ఉండని చెప్పడం అయినో, సేఫ్ జాబ్స్ తీసుకోమని చెప్పడం అయినో, ఇది చాలా సేఫ్ జాబ్ నీ ఇంటి పక్కన ఉంటుంది నువ్వు ఇక్కడే పనిచేయని చెప్పడం అయినో, అది వాళ్ళు వినింది. మీరు అది వినకూడదు. ప్రపంచం అంతా మీది. శ్రమ పడితే చదువుకుంటే ఏమైనా మీరు సాధించగలరు. మొత్తం మీ పైన మీరు నమ్మకం పెట్టుకునే అవసరం ఫస్ట్ రిక్వైర్మెంట్. ఇప్పుడు నమ్మకం పెట్టుకున్న తర్వాత కేవలం నమ్మకంతో, కేవలం ఆశతో ఎక్కడైనా పోగలమా? నెక్స్ట్ ఏం చేయాలి? ఒక కల కలం. నెక్స్ట్ ఏం చేయాలి? శ్రమించాలి కదా. శ్రమించకుండా జీవితంలో ఏమన్నా దొరుకుతుందా అండి? ఏమన్నా శ్రమించకుండా ఏమన్నా దొరికినా దాని విలువ ఉంటుందా? విలువ ఉంటుందా? శ్రమించడం అనేది నేర్చుకోవాలి. శ్రమించేటప్పుడు కూడా మీ పైన మీరు గట్టిగా నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పరిస్థితిలో పుట్టారు, ఏ కుటుంబంలో, ఏ కులంలో, ఏ మతంలో, ఏ ప్రాంతంలో అనవసరం. మన చేతిలో ఉన్న నిర్ణయం కాదు. ఎలా ఉంటే ఆ పరిస్థితిలో మనం ప్రపంచంలోకి వచ్చాం. మీ చేతిలో ఉన్నదేంటి? మీ చేతిలో ఉన్నది మీ పుస్తకం, మీ విద్య. అది మీ ఆయుధం. దాన్ని వదులుకోకండి. దాన్ని పట్టుకుంటే మిమ్మల్ని ఆపగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు. నా గట్టి నమ్మకం, మీరు కూడా నమ్మాలి. చదువును పట్టుకున్న తర్వాత అవకాశాలు ఏమున్నాయనేది ఫస్ట్ గమనించాలండి. చాలామందితో మాట్లాడుతున్నాను, చాలామంది మీరు yes it is important, livelihood కూడా చేయాలి, వొకేషనల్ కోర్సెస్ కూడా ఇంపార్టెంట్, ఇవన్నీ చాలా కీలకం. కానీ ఫస్ట్ మీ చుట్టూరు ఉన్నవి అవకాశాలు ఏమున్నాయని గమనించాలి. ఆశ చిన్నగా పెట్టకండి. కలగనేటప్పుడు చిన్న కలలు కనకండి. అన్నిటికన్నా పెద్ద పదవి ఏంటి, అన్నిటికన్నా పెద్దది ఏంటి నేను చేయగలిగింది, ఫస్ట్ దానిపైన దృష్టి పెట్టండి. జీవితం ఎక్కడ తీసుకెళ్తుంది దాని రీతి దానికి ఉంటుంది. కానీ ఆశ చిన్నగా పెట్టకండి. కళ్ళు కింద చూసి మనం నడుస్తుంటేనే కిందే కనిపిస్తుంది, ఆకాశం కనపడదు. ఆకాశం పైనే దృష్టి పెట్టండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ ప్రిన్సిపల్ గారు కూడా, వైస్ ప్రిన్సిపల్ గారు కూడా చాలా చక్కగా అవసరాల గురించి చెప్తున్నారు. అన్నీ తీర్చే బాధ్యత మాది, ఖచ్చితంగా తీరుస్తాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీకు కెరియర్ గైడెన్స్ లాగా పెడుతూ, ఎక్స్పోజర్ విజిట్స్ లాగా పెడుతూ, ఖమ్మంకైనా హైదరాబాద్కైనా ఇంకెక్కడికైనా ఇక్కడే మీకు కెరియర్ గైడెన్స్ క్యాంపులు పెట్టి అవకాశాలు ఏమున్నాయని పెట్టడానికి మొదటి ప్రయత్నం మేము చేయబోతున్నాం. అది వచ్చే నెలలోనే ప్రిన్సిపల్ గారు నేను కలిసి ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తాం. అవకాశాలు ఏమున్నాయని తెలిసిన తర్వాత అక్కడ ఎలా చేరాలనేది మీ శ్రమ. మీరు ఒక ప్రక్రియను పెట్టుకోండి, ఖచ్చితంగా చేరొచ్చు అని నమ్మకాన్ని మనసులో పెట్టుకోండి.
మూడో విన్నపం ముందుగానే చేస్తున్నాను, 5 సంవత్సరాల తర్వాత చేయాలి విన్నపం మీ నుంచి, కానీ 5 సంవత్సరాల వరకు ఏ అధికారి కూడా ఏ జిల్లాలో అవకాశం దొరకదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. సక్సెస్ అవుతారు మీరంతా, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఐదుగురు ఐదు ఆరుగురిని కలిశాను, మాట్లాడాను. మీ ఇన్స్టిట్యూషన్లో ఉన్న డిసిప్లిన్ అయినా, మీరు ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్న పద్ధతి అయినా, మీ టీచర్ని కలిసి అయినా, మీరు అందరూ ఖచ్చితంగా ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అవుతారని గట్టి నమ్మకం. కానీ సమాజం వైపు నుంచి జిల్లా కలెక్టర్గా మీ అందరికీ నేను చేసే విన్నపం, సక్సెస్ అయినప్పుడు మీరు ఒక్కరే ఎదిగినప్పుడు 10 మందిని తీసుకొని ఎదగండి. నేను సక్సెస్ అయితే చాలు, నా కుటుంబానికి మంచి అయితే చాలు, నేను ముందుకెళ్తే చాలనే మాట నా మనసులో ఎప్పుడు పెట్టుకోకండి. ఎదగడం మంచిది, మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది. కానీ సమాజం ఎదగాలంటే కలిసి ఒకరినొకరు మనం ముందుకు లాక్కుంటూ ముందుకెళ్తేనే, అందరు కలిసి ముందుకెళ్తేనే మన జీవితానికి ఒక ఉపయోగం, మన జీవితం జీవించినందుకు సమాజానికి ఏదో మంచి చేసినట్టు మనం భావించవచ్చు. అందరికి ఉన్నది 60 సంవత్సరాలు పని చేయడానికి. 60 సంవత్సరాల్లో చాలామంది వస్తారు, చాలామంది పోస్తారు. నేను కూడా మీకు, నేను ఈ జిల్లాకి 50వ కలెక్టర్ అండి. 50 కలెక్టర్లు వచ్చిపోయారు, 50వ కలెక్టర్ నేను. చాలామంది ముందు వచ్చారు, చాలా మంచి పని చేశారు. వాళ్ళు మంచి పని చేశారు కాబట్టి నాకు ఈ అవకాశం దొరికింది. కానీ నా అవకాశాన్ని నేను కోల్పోకూడదు కాబట్టి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే వ్యవస్థ కోసం, మా జిల్లా కోసం, మన ప్రజల కోసం. ఈ ఆలోచన మీరు కూడా ఖచ్చితంగా మనసులో పెట్టాలని నా విన్నపం. ఒక్కరికొక్కరు కాకుండా మీలో ఎవరైనా వీక్ స్టూడెంట్స్ ఉంటే ఫస్ట్ ఆదుకోండి. మీరు ఒకటే టెస్ట్లో బాగా చేయడం కాదు, మీ క్లాస్లో వీకెస్ట్ స్టూడెంట్ని కూడా మీరు ముందుకు తీసుకొని వస్తారని నమ్మకం. రెండోది, if any friend is going through a difficult time, ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, అమ్మ నాన్న ప్రెషర్ పెడుతున్నారు, తన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, చదువులు వదులుకోవాలనుకుంటున్నారు, చిన్న ఆలోచన పెడుతున్నారు, క్షమత చాలా ఉంది, వద్దురా నా మమ్మీ డాడీ ఇదే అన్నారు, నేను ఇదే చిన్న పని చేసుకుంటాను అని ఎవరైనా మనసులో మాట పెట్టుకుంటే ధైర్యం ఒకరికొకరు ఇవ్వండి. చేద్దాంరా, నేను చేస్తా, నువ్వు చేయి, కలిసి చేద్దాం, మారుద్దాంరా అని ధైర్యం ఒకరికొకరికి ఇచ్చుకునే అలవాటు కూడా పెట్టుకోండి. కలిసి ఎదిగే భావన మనసులో పెట్టుకోండి. Your friends, colleagues, students together, ఆ భావనని ఎప్పుడు మర్చిపోకండి. ఒకరినొకరిని ఆదుకునే అలవాటు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకా ఆఖరి విన్నపం నా వైపు నుంచి, చాలా అడిగాను, ఆఖరి విన్నపం, మీరందరూ ఈ విద్య ద్వారా దొరికిన అవకాశాన్ని ఒకసారి మీరు చర్చ పెట్టుకోండి. ఎక్కడ పోవాలనేది ఫస్ట్ ఈ రోజే రాసుకొని పెట్టుకోండి. ఫస్ట్లో ఏమన్నాం, పెద్ద ఆశ, పెద్ద ఆలోచన. నేను ఒక సైంటిస్ట్ అవుతా, నేను ఈ నాసాకి యంత్రాలు పంపించే పోస్ట్కి వెళ్తా, నేను ఒక కలెక్టర్ అవుతా, నేను ఒక ఎస్పీ అవుతా, నేను ఒక మంచి లీడర్ని అవుతా. ఇటువంటి ఆశలు పెట్టుకోండి. చిన్న ఆశలు అసలే వద్దు. ఒక డైరీలో తీసుకొని రాయండి. నేను మామూలుగా పిల్లలకి చెప్తాను ఇది స్కూల్కి వెళ్ళినప్పుడు, కానీ అందరికీ అవసరం, నేను కూడా రాసేవాడిని.
ఇది అవుతాననే మనసులో పెట్టుకొని రోజు రోజు మీ డే స్టార్ట్ అయినప్పుడు ఎందుకు ఈ ప్రయాణంలో మీరు ఉన్నారు మర్చిపోకండి. ఆటంకాలు వస్తాయి, ఆటంకాలు ఖచ్చితంగా వస్తాయి. పడకుండా జీవితం గడవదు. పడినప్పుడు మనం ఏం చేస్తాం అనేది మన నిర్ణయం. పడినప్పుడు అరే ప్రపంచం నా వైపు లేదు, నా సందర్భం బాగాలేదు, భగవంతుడు నన్ను ఇష్టపడడు అనుకొని కొన్ని మంది ఉండిపోతారు. కొన్ని మంది పడితే ఏంటి, పడితే ఏంటి, మళ్ళీ నిలబడి మళ్ళీ పరిగెత్తడం మొదలు పెడతా. నాలో ఆ ధైర్యం ఉంది, నాలో ఆ క్షమత ఉంది, నాలో ఆ బలం ఉందని మీరు నమ్మితే ఖచ్చితంగా రెండో టైప్ ఆఫ్ థాట్లో మీరు పెట్టుకోనని నా విన్నపం చేస్తూ, ఎటువంటి అడ్డంకి వచ్చినా ఎటువంటి ఆటంకం వచ్చినా ఎదుర్కొని నా సక్సెస్ నా బాధ్యత, నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను. నేను ఒకటినే కాదు, నాతో ఒక 10 మందిని తీసుకొని నేను సక్సెస్ అవుతాననే మాట మీ నుంచి తీసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, సభలో ఉన్న మా స్టూడెంట్స్ అందరికీ, పేరెంట్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you all for this opportunity అండి. Thank you.